హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మనము మంగళూరుకి దగ్గరలో ఉన్న కొన్ని ముఖ్యమైన దేవాలయాలనైతే దర్శించుకుందాం. ఇది చాలా పురాతనమైన మంగళాదేవి టెంపుల్. ఈ టెంపుల్ని నేత్రావతి నది తీరంలో సుమారు 1200 సంవత్సరాల క్రితం నిర్మించారు. ఈ టెంపుల్లో ఉన్న మంగళాదేవి అమ్మవారు పేరు మీదగానే ఈ ఊరికి మంగళూరు అని పేరు వచ్చింది. ఇదంతా గుడి బయట ఎలా ఉందో ఓసారి చూసేయండి. ఇక్కడ అమ్మవారు మనకు లింగాకారంలో దర్శనమిస్తారు. లింగాకారంలో ఉన్న ఏకైక క్షేత్రం ఈ టెంపుల్. ఈ టెంపుల్ తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్. చాలా ఓల్డ్ అండ్ పవర్ఫుల్ టెంపుల్. ఇక్కడ మనము వినాయకుడిని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారిని పరశురాముడు ప్రతిష్ఠించారని చెబుతున్నారు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 to 1 PM, అలాగే సాయంత్రము 4 to 6 PM. టెంపుల్లోని కొన్ని విజువల్స్ చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి కాద్రి మంజునాథ స్వామి టెంపుల్ అండి. ఈ కాద్రి మంజునాథ స్వామి దేవాలయము మంగళూరులో కాద్రి కొండ సమీపంలో ఉంటుంది. అందుకే ఈ దేవాలయాన్ని కాద్రి మంజునాథ దేవాలయం అని పిలుస్తారు. ఇదంతా గుడి బయట ఇలాగుంటుంది. మనము ఎంటర్ అవ్వంగానే లెఫ్ట్ సైడ్ వినాయకుడిని అయితే దర్శించుకోవచ్చు. ఇలా వెళ్తూ ఆ మెట్లెక్కి వెళ్తే అక్కడ మనకు 8 కోనేరులు అయితే కనిపిస్తాయి. అందులో ఒకటి పెద్దది, మిగతావన్నీ చిన్నవి. భక్తులు ఇక్కడ స్నానం చేసుకొని దర్శనానికైతే వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడున్న గణపతిని గోముఖ గణపతిగా పిలుస్తారు. ఈ మందిరం ముందు భాగంలో నుండి ముఖం నుండి నీరు వస్తూ ఉంటాయి. ఈ నీటిని కాశీ భగీరథ తీర్థం అని అంటారు. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ అండి. లోపల వీడియో అయితే అలో లేదు, నాకు పాసిబుల్ అయ్యేంత వరకు తీశాను. మెయిన్ టెంపుల్కి ఆపోజిట్లో స్టెప్స్ అయితే ఉంటాయి. అవి మనము ఎక్కి వస్తే ఈ మఠం అనేది వస్తుంది. ఈ మఠం పేరు వచ్చి యోగీశ్వర మఠ అని అంటారు. ఇక్కడ చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇక్కడ ఎక్కువ భక్తులు అయితే రావట్లేదు, లిమిటెడ్గానే వస్తున్నారు. చూసారు కదండి ఎంత ప్రశాంతంగా ఉందో. నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. అలాగే ఈ కాద్రి టెంపుల్ యొక్క విశిష్టత తెలుసుకోవాలంటే ఈ గుడిలో మహాశివుడు శ్రీ మంజునాథ అవతారంలో దర్శనమిస్తాడు. పరశురాముడు శివుని కోసము ఇక్కడ తపస్సు చేశారు. తన తపస్సుకు మెచ్చి తన ప్రార్థన మేరకు ఇక్కడ శివుడు శ్రీ మంజునాథ స్వామిగా వెలిసారని పురాణాలు చెబుతున్నాయి. ఈ గుడిలో స్పెషాలిటీ ఏంటంటే అన్ని టెంపుల్స్లోనూ కోనేళ్ళు కిందకుంటాయి, గుళ్ళు కొంచెం పైకి ఉంటాయి. కానీ ఈ గుడిలో మాత్రం కోనేర్లు పైన ఉంటాయి, గుడి మాత్రం కొంచెం హైట్ తక్కువలో ఉంటుంది.
అలాగే మీకు ఇందాక చూపించాను కదండి కాశీ భగీరథ తీర్థ అని. ఆ తీర్థంతో ఇక్కడ శివలింగానికి అందరూ అభిషేకం అయితే చేస్తూ ఉంటారు. ఈ నీళ్ళు అనేటివి 365 డేస్ ఇలాగే ప్రవహిస్తూనే ఉంటాయి. ఆ అభిషేకానికి ఎటువంటి ఛార్జ్ అయితే కలెక్ట్ చేయరు. ఉచితంగానే మనము అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఒకసారి ఇక్కడ చుట్టుపక్కల అంతా ఎలా ఉందో చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్ పొలాలి అండి. ఈ ఆలయము పోలాలిలో ఉంది. ఇది మంగళూరు నుండి 20 కిలోమీటర్ రేడియస్లో అయితే ఉంది. ఈ ఆలయం యొక్క ప్రధాన దేవత శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఇక్కడ అమ్మవారి విగ్రహం ప్రత్యేక ఔషధ గుణాలతో పూర్తిగా మట్టితో అయితే తయారు చేయబడింది. సాధారణంగా దేవాలయాల్లో రాతి లేక గ్రానైట్ విగ్రహాన్ని చూస్తుంటాము. కానీ ఈ పొలాలి దేవాలయంలో మాత్రం మట్టి విగ్రహాన్ని గమనించవచ్చు. ప్రత్యేకంగా మట్టితో చేయబడిన రాజరాజేశ్వరి దేవాలయము అనేక సంవత్సరాల క్రితం నాటిది. ఇక్కడ మహాగణపతి, సుబ్రహ్మణ్య స్వామి, భద్రకాళి మరియు సరస్వతి దేవిలకు కూడా ఈ ఆలయంలో ఉపాలయాలు అయితే ఉన్నాయి, నిర్మించారు. నెక్స్ట్ వచ్చేసి శ్రీ దుర్గా పరమేశ్వరి టెంపుల్ కటీలు. అతి పవిత్రమైన దేవాలయాల్లో ఇది కూడా ఒకటని చెబుతున్నారు. పుణ్యనది అయిన నందిని నది మధ్యలో ఈ గుడి అయితే ఉంటుంది. శ్రీ దుర్గా పరమేశ్వరి గుడిని భక్తులు ఎంతో భక్తిగా గౌరవిస్తారు. ఇక్కడికి ఆశీస్సుల కోసం రోజు వేల మంది భక్తులైతే వస్తూ ఉంటారు. దుర్గా పరమేశ్వరి దేవికి సంబంధించిన ఈ గుడి ప్రతిష్ట స్వయంభూ కలిగిందని అందరూ ఇక్కడ నమ్ముతున్నారు. ఈ దేవాలయం ఎప్పుడూ సందడి సందడిగా ఉంటుంది. మంగళూరు నుండి ఇది సుమారు 27 కిలోమీటర్ రేడియస్లో అయితే ఈ దేవాలయము ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గోకర్ణనాథ క్షేత్ర కుద్రోలి అండి. ఇది మ్యాంగళూరులోనే ఉంది. మేము నవరాత్రుల్లో వచ్చాం కాబట్టి చాలా రష్ అయితే ఉన్నారు. చాలా దూరం నుంచి అయితే ఇలాగా డెకరేషన్ చేశారు. ఈ టెంపుల్లో మీరు మహాశివుణ్ణి గోకర్ణనాథ రూపంలో అయితే దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్ని కుద్రోలి శ్రీ గోకర్ణనాథేశ్వర క్షేత్రాన్ని పిలుస్తారు. ఈ టెంపుల్ని 1912లో నిర్మించారు. తర్వాత 1991లో దీన్ని రెనోవేట్ అయితే చేశారు. ఇక్కడ మనకు శివపార్వతి, గణేష, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే దర్శనం చేసుకోవచ్చు. చూసారు కదా, టెంపుల్ అయితే ఎంత కలర్ఫుల్గా జనాలతో కిటకిటలాడిపోతుందో. ఈ టెంపుల్లో మెయిన్గా మహాశివరాత్రి, కృష్ణాష్టమి, గణేష్ చతుర్థి, నాగపంచమి, దీపావళి, నవరాత్రి ఇలా చాలా పండుగలు అయితే సెలబ్రేట్ చేస్తారు. టెంపుల్ చుట్టూ మనము చాలా శిల్పాలను అయితే చూడవచ్చు. ఇవి లోపల కొన్ని విజువల్స్ అయితే చూసేయండి. లోపల కెమెరా అయితే అలౌ లేదు. ఇలా బయటికి రాగానే మనకి భగీరథ నృత్యాన్ని శిల్పాలుగా మొలిచారు. భగీరథుడు గంగాదేవిని భూమిపైకి రప్పించిన సన్నివేశమై ఇది. ఒకసారి ఇది కూడా చూసేయండి. మనకి ఇలా గుడి అయితే బయట నుంచి ఇలా కనిపిస్తుంది. Thanks for watching.